భాగ్యం వల్లి రూమ్ దగ్గరికి వచ్చి అమ్మడు అమ్మడు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే బయటకు వస్తూ ఉంటుంది. రూమ్లో ఏం చేస్తున్నావే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే పడుకున్నాను, బాగా నిద్ర వచ్చేసింది అందుకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే నీకు ఎలా నిద్ర పట్టిందే, ఈ వడ్డానం ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం మాత్రం అవన్నీ కాదు కానీ మీ నాన్నని ఎలా విడిపించాలో ఆ బండోడి నుండి అది చెప్పవే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి మాత్రం నన్ను ఇందులో తలదూర్చుకమ్మా, నా కాపురమే నాశనం అయిపోతుంది, నువ్వు నన్ను ఇన్వాల్వ్ చెయ్యొద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే చాలా బాధపడుతూ అలా ఎలా మాట్లాడగలుగుతున్నావే, నా భర్త వాడి దగ్గర ఉండిపోయాడు, వాడిని చంపేసినా చంపేయొచ్చు అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఆగవే ఆగు, ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం అగో ఆ అమూల్యాన్ని అప్పచెప్పేస్తే సరిపోతుందంట, మీ నాన్నని విడిపించేస్తాడంట, మీ నాన్న మన దగ్గరికి వచ్చేస్తాడు, ఆ అమూల్యాన్ని ఎవ్వరికీ తెలియకుండా ఆ విశ్వగాడికి చేతుల్లో పెట్టేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అదేమైనా వస్తువు అనుకున్నావా ఏంటే, వాడి చేతుల్లో పెట్టేయడానికి ఎలా చెయ్యాలో ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం నేను చెప్తాను కదా నువ్వు ఇలా రా అని చెప్పేసి అయితే వల్లిని తీసుకొని అక్కడ ఉన్న కరెంట్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇంటి మొత్తానికి అయితే ఆ పవర్ని ఆపేసి ఇంట్లోపలికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కరెంట్ ఈ టైంలో పోవటం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అందరూ చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం అబ్బా ఏంటి ఈ టైంలో కరెంటు పోయింది, పైగా ఈ ఫంక్షన్లో బాగా పెట్టారు అని చెప్పి ఆ పప్పు అవన్నీ ఎక్కువ తినేసానే, బాగా ఇబ్బందికరంగా కూడా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి అయితే పోన్లే ఈ టైంలో ఇప్పుడు ఇక్కడ నా దగ్గర ఎవరూ లేరు కదా, వదిలేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ తను అయితే గ్యాస్ని వదులుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి భాగ్యం వాళ్ళు అయితే అబ్బా ఏంట్రా బాబు ఈ బాధ అని చెప్పేసి అయితే వాంతులు వచ్చినా సరే ఆపుకుంటూ అయితే అలా ఉంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అమూల్య దగ్గరికి పరిగెట్టుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.